అంటే శాస్త్రమునందు ఒక మాట ఉంది, జుత్తు విరబోసుకుని ఇంట్లో ఇల్లాలు ఉన్నా జుత్తు విరబోసుకుని స్త్రీ రాజవీధి యందు నడిచి వెళ్ళినా ఆ దేశమునకు అరిష్టము, ఆ ఇంటికి అరిష్టము అని గుర్తు. ఆ ఇంట అమంగళము తొందరగా వస్తుంది, శుభము దూరంగా పోతుంది అని. సంప్రదాయం సంప్రదాయమే, అది మంగళ సూచన. అందుకే స్త్రీ జుత్తుని జల్లుకుని ఉండకూడదు. అందుకే వివాహకాండలో ఒక మంత్రం చెప్తారు. భర్త భార్య మెడలో తాళి కట్టాక చెప్తాడు, నేను ఎప్పుడూ నిన్ను చూడకూడదని అనుకుంటున్నది ఎలాగో తెలుసా, నీ జుత్తు విరబోసుకుని నువ్వు ఉండి నీ గుండెలు బాదుకుంటూ నా కంట కనపడకు కనపడకుండెదవుగాక. జుత్తు చల్లుకుంటే ఏమవుతుందంటే స్త్రీకి ఖచ్చితంగా అశౌచం కలుగుతుంది.